కేంద్ర ప్రభుత్వం చేస్తున్న పథకాలు వివరిస్తూ ప్రచారంలో దూసుకుపోతున్నారు బీజేపీ నాయకులు. గ్యారంటీ లేని 6 గ్యారంటీలు నమ్మకండని జగిత్యాల రూరల్ మండలం నర్సింగాపూర్, వందర్పల్లె, చలిగల్ గ్రామాల్లో స్థానిక గ్రామస్తులు మరియు మహిళలతో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు, జగిత్యాల నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ బోగ శ్రావణి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మాటలకి కాంగ్రెస్ ప్రభుత్వం పరిమితం అయ్యాయని, 6 గ్యారంటీల పేరుతో ప్రజలను మోసం చేస్తున్నారని ప్రభుత్వంపై ధ్వజమెత్తింది. రైతులకు బోనస్ ఎక్కడ పోయిందని, వివాహానికి తులం బంగారం ఎక్కడుందని మండిపడ్డారు. 6 గ్యారంటీల పేరుతో ప్రజలను మోసం చేస్తున్నారని ప్రజలు గ్రహించాలని, మోసం చేస్తున్న పార్టీని గెలిపించకుండా కేంద్ర ప్రభుత్వం అభివృద్ధి చేస్తున్న సంక్షేమ పథకాలను వివరిస్తూ నిజామాబాద్ పార్లమెంటు ఎంపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్కు భారీ మెజార్టీతో గెలిపించాలని ఆమె ఓటర్లను అభ్యర్థించారు.
కంప్లైంట్ ఇయ్య. కిరణ్ రావు నేనేం మాట్లాడినా ఇంతమంది అందరు చెప్తారు, నేను చెప్తున్నా ప్లీజ్. సొంతమైన కూడా మీకు చెప్తాను, ఇంక ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పాలి? అన్ని ఎందుకు చేయరు, ఎందుకు చేయరు? మా అన్నయ్యలకి అటే సపోర్ట్ చేస్తున్నారు, ఇప్పుడు చేయండి రేటు ఎందుకు రాదు?
ఇప్పుడు ఎన్ని రోజులు చేసారు కదా, వాళ్ళు చేయలే కదా.
అమ్మ ఏ పనికి
15 ఓట్లు వీళ్ళు కంప్లీట్ మన ఫ్యామిలీ.
దా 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 నాకు చెప్పు గట్టిగా.
అయ్యో మా చెల్లె
మోదీని గెలిపించుకోవాలి. పువ్వు గుర్తు.
దాండమ్మ దా.
చిన్న
వీళ్ళకి కొంచెం వీలైతే
పువ్వు గుర్తు, పువ్వు గుర్తు.
వీళ్ళకు బాగా సహాయం చేస్తుంటుంది.
బాగా అంటే వీళ్ళు.
హస్బెండ్ చనిపోయినరు పాపం బాగా. అది విశ్వకర్మలు వీళ్ళకు ఏందో వీళ్ళకు చిన్నప్పటి నుండి మనకి మన మాజీ municipal chairman, chairperson, state executive party member doctor Bhoga Sravani Praveen గారు ధరూరుకు వచ్చిన వారి నాయకత్వంలో ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. అరవింద్ అన్న గెలుపు కొరకు రెండోసారి అరవింద్ అన్నని గెలిపించుకోవాలని చెప్పి ఊరంతా ఆశీర్వదిస్తున్నారు. మూడోసారి ముచ్చటగా మోడీని ప్రధానమంత్రి చేయాలని బలంగా కోరుకుంటున్నారు. ఆ శ్రీరామచంద్రుడు ఏకంగా మోడీ గారు తప్పకుండా ప్రధానమంత్రి అవుతారు, ఆ నమ్మకం మాకు కుదిరింది. అంతేకాదండి, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎప్పుడైనా అరిష్టాలే ఉంటుండే, కరువు కాటకాలే ఉంటుండే. కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో అవినీతికి పాల్పడింది. అప్పుడు బోఫోర్స్ నుంచి పడితే ఇప్పటికి కామన్వెల్త్ దాకా 12 లక్షల కోట్ల అవినీతి చేసింది. విచ్చలవిడి అవినీతి చేసి ఆ దేశ సంపదను దోసుకొని పేదరికంలోకి నెట్టేసింది భారతదేశాన్ని కాంగ్రెస్ పార్టీ. అంతేకాదు మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ అనేది 60 సంవత్సరాల పాలనలో హిందువులను, హిందుత్వాన్ని, హిందూ సంస్కృతిని, సాంప్రదాయాన్ని నాశనం చేసుకుంటూ వచ్చింది. కాంగ్రెస్ భావాజాలమే హిందూ వ్యతిరేకం మిత్రులారా.
అంతెందుకు, రాహుల్ గాంధీ గారి రిలేషన్ చూడండి. రాహుల్ గాంధీ గారి నానమ్మ ఇందిరాగాంధీ హిందువును చేసుకోలేదు. రాహుల్ గాంధీ గారి నాన్న రాజీవ్ గాంధీ హిందువును చేసుకోలేదు. రాహుల్ గాంధీ గారి చెల్లెలు హిందువును చేసుకోలేదు. ఒక్కసారి ఆలోచించండి, వాళ్ళకు హిందూ వ్యతిరేకులు వాళ్ళంతా. మన మోడీ గారు చేసిన 10 సంవత్సరాలు ఒక్క అవినీతి అంటే అవినీతి లేదు. మోడీ గారు ఏం చేసిండ్రు? మన భారతదేశాన్ని రక్షణ రంగంలో 5వ ఆర్థిక వ్యవస్థగా తీసుకొచ్చిండ్రు. అంతేకాదు, అదే రక్షణ రంగంలో దిగుమతి చేసుకునే స్థాయి నుంచి ఎగుమతికి చేసుకునే స్థాయికి ఆయుధాలను మనం ఎదిగినాము. అంతేకాదండి, ఒకప్పుడు మార్చిందన్న మార్పు అనడానికి ఒక ఉదాహరణ చెప్తాను. ఒకప్పుడు పావురాలను ఎగిరేసే మన భారతదేశం ఇప్పుడు చిరుతలను వదులుతుంది నా భారతదేశం. అదేనండి మార్పు అంటే. ఇంతేకాదు మిత్రులారా, మనకు ఇక్కడ
నర్సింగాపూర్, అదేవిధంగా వంజర్పల్లి, చెల్గల్ మరియు Jagtial అర్బన్ మండలానికి సంబంధించినటువంటి దరూర్ ఇలా విలేజ్లలో బీజేపీ ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా వివిధ గ్రామాలలో గ్రామస్తులతో ముచ్చటించడం జరిగింది. గౌరవనీయులు ప్రధానమంత్రి వారు నరేంద్ర మోదీ గారి మూడోసారి ప్రధానమంత్రిని చేయడానికి వారి మద్దతుగా, అదేవిధంగా గౌరవనీయులు Nizamabad parliament BJP party MP అభ్యర్థి అయినటువంటి ధర్మపురి గారికి మద్దతుగా ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఇందులో మేము పనికిరాని ఉత్తుత్తి హామీల గ్యారంటీలు, ఆ పనికిరాని 6 గ్యారంటీలు, ఆ వాటి గురించి మేము చర్చించట్లేదు. అసలు సిసలైన గ్యారంటీ మోదీ గ్యారంటీ. వారు దేశానికి ప్రధానమంత్రి అయిన తర్వాత కింది స్థాయి చిట్ట చివరి గ్రామం వరకు కూడా, చిట్ట చివరి గ్రామంలో కూడా వారు అందిస్తున్నటువంటి సేవలు, వారు అందిస్తున్నటువంటి నిధులు, వారు చేసినటువంటి అభివృద్ధి, వారి ద్వారా ప్రజలకు అందుతున్నటువంటి సంక్షేమ పథకాలన్నింటినీ కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే కుట్రపూరిత రాజకీయాలతోని నరేంద్ర మోదీ గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలను వారు ప్రవేశపెట్టినామని చెప్పుకుంటా ఉన్నారు, గత ప్రభుత్వమైనా ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వమైనా కూడా. దయచేసి Jagtial నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆలోచించండి. నిన్నటికి నిన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి జీవన్ రెడ్డి అంకుల్ గారు ఒక విషయం మాట్లాడుతూ ఉన్నారు. నాకు చివరి ఎలక్షన్లు, నేను మళ్ళీ ఎలక్షన్లు చూస్తానో లేదో, దయచేసి నన్ను గెలిపించండి, తట్టుకునేటటువంటి ధైర్యం నాకు లేదని మాట్లాడుతూ ఉన్నారు. మరి మీరు ఎమ్మెల్సీ పదవి ఉంది మీకు ఆల్రెడీ, ఇంకా సంవత్సరం ఉంది. ఎమ్మెల్సీ పదవి ఉండంగా కూడా మీరు మొన్న ఎమ్మెల్యేగా పోటీ చేసిండ్రు. మరి ఒక బీసీ బిడ్డనైనటువంటి ఒక బలహీన వర్గాలకు చెందినటువంటి బిడ్డనైన నేను ఒక మహిళని మొట్టమొదటిసారిగా పోటీ చేస్తూ ఉన్నాను. అన్యాయానికి గురైన ప్రజలందరూ ఆశీర్వదించండి, నియోజకవర్గానికి సేవ చేస్తా, నియోజకవర్గానికి సేవ చేస్తా. ఎందుకంటే ఆడబిడ్డలు కూడా ఎదగాలి, శాసనసభల్లో ఉండాలి అని నేను ప్రజలందరినీ కోరినప్పుడు మీరెందుకు నాకు పోటీగా మరి నిల్చొని ఉన్నారు? మీకు ఆల్రెడీ పదవి ఉంది కదా.